నమస్కారం, HK six TV ప్రతిక్షణం ప్రజాహితం. ప్రభుత్వ పాఠశాలలో వసతులు కరువు, పట్టించుకోని అధ్యాపకులు, పిల్లలకు ఆడుకోవడానికి లేని క్రీడా పరికరాలు, ప్రతిరోజు గుడ్లు, పండ్లు, అల్పాహారం ఇవ్వకుండా ఉన్న ఉపాధ్యాయులు. తెలకపల్లిలోని మహాత్మా జ్యోతిబాపులే బాలుర గురుకుల పాఠశాలలో వసతులు లేకపోవడంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయినప్పటికీ అధికారులు, సిబ్బంది నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారని పలువురు ప్రశ్నిస్తున్నారు. విద్యార్థులకు చక్కటి విద్యాబుద్ధులు నేర్పించి విద్యా ప్రమాణాలు పెంచడానికి అన్ని వసతులతో గురుకుల పాఠశాలలను ఏర్పాటు చేయాలని నాటి ప్రభుత్వం సంకల్పించింది. కానీ ఏమి మాయరోగం వచ్చిందో తెలియదు కానీ ఇక్కడ కోళ్ల షెడ్డును మహాత్మా జ్యోతిబాపులే బాలుర గురుకుల పాఠశాలగా మార్చివేశారు. అయినప్పటికీ ఉన్నంతలో సరైన వసతులు కల్పించడంలో అధికారులు, నిర్వాహకులు విఫలమయ్యారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో చదువులు సక్రమంగా ముందుకు ఎలా సాగుతాయని విద్యార్థులు లక్ష డాలర్ల ప్రశ్నగా మిగిలింది. తిండి అంతంత మాత్రంగా ఉండడం, మౌలిక వసతులు సక్రమంగా లేకపోవడం వంటి సమస్యలతో విద్యార్థులు సతమతమవుతున్నారు. ఇక పాఠశాల నిర్వాహకులకు ఇదేమీ పట్టనట్టుగా నామమాత్రంగా విధులు నిర్వహిస్తూ అదే గొప్ప విషయంగా భావిస్తున్నారని పలువురు విమర్శిస్తున్నారు. ఇప్పటికైనా ఇక్కడి పరిస్థితులను పట్టించుకొని పాఠశాల నిర్వాహకులపైన, జిల్లా స్థాయి అధికారులపైన రాష్ట్ర స్థాయి అధికారులు తగు చర్యలు తీసుకోవాలని మండల ప్రజలు కోరుతున్నారు.
పొగబెట్టి దోమలు రాకుండా చేశాననేది కరెక్టేనా?
ఇంకా ఆల్టర్నేటివ్ అయితే చూసుకోవాలి కదా సార్. వాళ్ళు దోమల మందు కొట్టిన రోజుల వరకు అయితే ఏదో ఒకటి.
పిల్లలకి ఏదైనా అయితే రెస్పాన్సిబిలిటీ ఎవరు సార్?
ఇంకా మేమే రెస్పాన్సిబిలిటీ సార్ దానికి.
Okay.
Good morning sir, నా పేరు అనిత సార్. ఇక్కడ పీజీటీ హిందీగా వర్క్ చేస్తున్నా. నాకు మేడం టెన్ డేస్ నుంచి ఇన్ఛార్జ్ ఇచ్చింది సార్ స్కూల్కి. సో నేను ఇన్ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి పిల్లల ఫ్యాన్స్ ప్రాబ్లం అంటే నేను ఇన్ఛార్జ్ సార్ దగ్గర మాట్లాడిపించి ఏదైతే రిపేర్లో ఫ్యాన్స్ ఉన్నాయో రిపేర్ చేయించమని ఇచ్చాను సార్ నేను. మళ్ళీ ఇది ఫుడ్ బాగాలేదు నా దగ్గర కంప్లీట్ వస్తే కూడా టెండర్ని పిలిపించి హాఫ్ అన్ అవర్ మాట్లాడిపించి వర్కర్స్ తక్కువైతుందంటే ఆ వర్కర్స్ గురించి కూడా ఫోర్ మెంబర్స్ దగ్గర ఫైవ్ మెంబర్స్ని పెట్టించిన సార్. ఇంకా కొన్ని గిన్నెల ప్రాబ్లం ఉంటే కూడా కాలేజ్ నుంచి గిన్నెలు తెచ్చి కూడా మేము వంట చేపిస్తే ఇంకా కొన్ని సాంబార్ మాడిపోకుండా ఎక్కువైతే సాంబార్ మాడిపోతున్నట్టు కంప్లీట్ వస్తే ఇంకా అటు నుంచి తెప్పించుకొని చేపిస్తున్నాం సార్. నా దగ్గర ఈ టెన్ డేస్లో ఏదైతే వచ్చినాయో దానికి నేను సాల్వ్ చేసిన సార్.
డైనింగ్ హాల్ పక్కనే వా టాయిలెట్స్ పోస్తున్నారు, వాష్రూమ్స్ బాగాలేవని స్టూడెంట్సే చెప్తున్నారు. దాని మీద మీ స్పందన మేడం?
సార్ డైలీ క్లీనింగ్ చేయించి మళ్ళీ డైలీ సార్ బ్లీచింగ్ పౌడర్ కూడా చల్లిపిస్తున్నాం సార్ అటు నుంచి.
దారుణమైన స్మెల్ వస్తుంది మేడం, మేము వెళ్ళి చూసాం అక్కడే.
ఇంకా నైట్ టైం సార్, పిల్లలు ఇంకా ఇంటర్ పిల్లలు కూడా వచ్చారు సార్ మా దగ్గర. స్కూల్ పిల్లలు అయితే అలా ఏం చేయరు, కానీ ఇంటర్ పిల్లలు ఇంకా అందరు పడుకున్న తర్వాత పెద్ద పిల్లలు కాబట్టి ఇంకా అటు పోయి చేస్తున్నారు సార్. వాళ్ళు ఆ ఇంటర్ వచ్చినప్పటి నుంచి ఆ టై టాయిలెట్ స్మెల్ అనేది వస్తుంది. అప్పటి నుంచి అయినా సరే అబ్జర్వ్ చేస్తున్నా సార్.
బాత్రూమ్
అబ్జర్వ్ చేసినప్పటి నుంచి మొత్తం బ్లీచింగ్ పౌడర్ మొత్తం క్లీన్ చేయించడం కానీ చేస్తూనే ఉన్నాం సార్. ఆ చెత్త గురించి కూడా హెచ్ఎస్ మేడంకి కూడా చెప్పిన సార్. టూ టూ డేస్కి పిలిపించి ఆ చెత్త కూడా గ్రామ పంచాయతీ వాళ్ళకి కాల్ చేసి తీసుకోమని కూడా చెప్తున్నా సార్.
మేడం, పిల్లలకు డిసిప్లిన్ నేర్పించడం మీ నేర్పించట్లేదా? నేర్పి తప్పు వాళ్ళదంటారా మీదంటారా? మీరు చెప్పిన వింటలేరంటే డిసిప్లిన్ లేదన్నట్టే కదా మేడం.
డిసిప్లిన్
మీరు చెప్పిన ఆనే పోస్తురు, అట్లా చేస్తారు, గలీ తినేదాని పక్కల పోస్తురు అంటే తప్పు మీరు ఒప్పుకుంటారా, పిల్లల మీద వేస్తారా?
అదే సార్, ఇంటర్ పిల్లలు మా దగ్గర లేనందువల్ల ఇంకా కొద్దిగా లేదు సార్.
అది ఒక్క రోజు రెండు రోజులు ఉంటే కాదు మేడం, అది చాలా రోజులు ఉంటే స్మెల్ గలీజ్గా వస్తుంది.
మా స్కూల్ పిల్లలు అయితే అటు నుంచి ఉండరు సార్, కాలేజ్ పిల్లలు ఇంటర్ వాళ్ళే బయటకు పోతున్నారు.
అందరు ఇంటర్ పిల్లలే వస్తారా మేడం? ఆడ మా దగ్గర విజువల్స్ కూడా ఉన్నాయి మేడం కొన్ని, బయటకు పోయి పోసేది, అట్లా ఆడొచ్చి పోసేది స్కూల్ పిల్లలు. దాని మీద మీ
ఈ మధ్యలో అయితే ఇంటర్ వాళ్ళు వచ్చినారు కాబట్టి పెద్ద పిల్లలు సార్ వాళ్ళకి మేము మార్నింగ్ కూడా చెప్తున్నా కూడా వాళ్ళు ఇంకా అటు నుంచి పోయి ఇంకా అటు అవుట్ సైడ్ పోవడం కానీ ఇటు క్యాంపస్ దగ్గర అట్లా చేస్తున్నారు సార్. స్కూల్ పిల్లలు అయితే
మీరు ఇక్కడ ఎన్ని ఎన్ని రోజుల నుండి పనిచేస్తారు మేడం?
నేను టూ ఇయర్స్ అవుతుంది సార్.
పిల్లలకు దోమలు జాలీలు లేవు, దానికి దోమలు కరుస్తున్నాయని పిల్లలు కంప్లైంట్ ఇస్తారు. దాని మీద తల్లిదండ్రులు ఇస్తారు, పిల్లల తల్లిదండ్రులు కంప్లైంట్ ఇస్తారు.
అయితే మేము బిల్డింగ్ గురించి కూడా ఆల్రెడీ మా ప్రిన్సిపల్ మేడం కూడా సెక్రటరీ సార్కి చెప్పారు సార్. ఎక్కడైనా బిల్డింగ్ ఉంటే వెతకమని కూడా చెప్పారు. మా ప్రిన్సిపల్ మేడం కూడా చాలాసార్లు నాగర్కర్నూలు వెతకడం జరిగింది, కానీ సఫిషియెంట్గా దొరకడం వల్ల మళ్ళీ ఇక్కడనే కంటిన్యూ చేయాల్సి వస్తుంది సార్.
బిల్డింగ్ అనేది లక్షలు కోట్లతో సంబంధం అయింది. దోమలు కరవడానికి జాలి మాత్రం రెండు మూడు వేలలో పెట్టి చేయించుకోవచ్చు. అది కూడా ఎందుకు చేస్తలేరు మేడం? పిల్లలను ఎందుకు అలా వదిలేసారు? పిల్లల భవిష్యత్తును, పిల్లల ఆరోగ్యాలను ఎందుకు వదిలేసారు?
చేపిస్తామండి సార్.
ఎప్పుడు
మీరు కూడా డొనేషన్ ఇస్తున్నారు కదా సార్, చేపిస్తాం సార్.
మేము ఇస్తాం మేడం, మేము డొనేషన్ ఇవ్వడానికి. మీరైనా ఇక్కడ ఉండి రెస్పాన్సిబుల్. నేను అదే అంటున్నా, మీరు చెప్పండి పిల్లలు ఎట్లా నడుచుకోవాలనేది మీరు చెప్పే విధానాన్ని బట్టి ఉంటుంది. పిల్లలు అట్లా చేస్తారంటే మీరు ఎందుకు ఇట్లా ఉంటారు? మరి మేము ఇస్తాం, మేము డొనేషన్ ఇస్తాం. మీరు అంతవరకు దగ్గర ఏం చేసారు? ఇన్ని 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 సంవత్సరాలు అంటే ఏం చేసారు?
ఇంకా అది స్కూల్ రిస్క్ నాకు కూడా అంత తెలియదు సార్, దాని గురించి తెలియదు సార్.
బాత్రూంలలో కరెంటు లేదు.
బడ్జెట్ గురించి నాకు కూడా అంత తెలియదు సార్. దాని గురించి
ఉన్నదాంట్లో ఎందుకు సరిగ్గా ఉంచరు? ఆ టాయిలెట్స్ బాగాలేవు, క్లీనింగ్ చేసే వాళ్ళు రారా?
బాత్రూమ్
వస్తారు సార్, చేస్తారు.
వస్తారు సార్ ఇప్పుడు మొత్తము.
చేసినట్టు చేస్తారా? చేస్తారా?
లేదు లేదు సార్, అది కూడా చెక్ చేస్తాం, అట్లా ఏముండదు సార్, చేస్తారు సార్.
డైలీ లేదు సార్, ఒక పర్సనే ఉన్నాడు సార్ దానికి సపరేట్ క్లీనర్ పెట్టినారు.
బాత్రూమ్ దగ్గర అయితే వాచ్ వాళ్ళు ఏం ప్రాబ్లం లేదు సార్. ముసలి అతను ఉంటారు కానీ చాలా చాలా మంచిగా చేస్తారు వర్క్ వర్క్ విషయంలో ఎట్లాంటి ఏం లేదు సార్.
కరెంటు లేదు బాత్రూంలలో.
కరెంట్ ఎందుకు ఉండట్లేదు కా బాత్రూంలో?
బల్బులు తీసేస్తారు.
సార్ డైలీ పెట్టిస్తుంది
రాత్రిపూట కరెంటు లేకపోతే ఎవరైనా బయటకు వచ్చే పోస్తారు భయపడి.
లేదు సార్. ఆ పిల్లలు కూడా ఏం చేస్తారంటే బల్బు పెట్టినా సరే దాపెట్టుకోవడం కానీ, లేకపోతే అటు పోయినా సరే ఇంకా పలగొట్టడం కానీ చేస్తారు. పెట్టిస్తూనే ఉంటాం సార్, అట్లా ఏముండదు. వాళ్ళు చేసి
పిల్లలు దాచిపెట్టుకోవడం మీరు చూసిరా మేడం? చూసిరా?
అవును సార్, పిల్లలు వచ్చి చెప్పిన మా దగ్గర కూడా కాంప్లైంట్స్ వచ్చినాయి సార్.
లీడర్స్ లేరా?
మా దగ్గర అట్లాంటివి వచ్చినప్పుడు కూడా పిల్లల్ని కూడా ఇన్స్ట్రక్షన్ ఇస్తూనే ఉంటాం సార్, అలా చేయకండి, ఏమైనా లైట్ పోతే కూడా పోతే కూడా మీకే ఇబ్బంది కదా అంటూ మేము కూడా వాళ్ళకి ఏమైనా ఉంటే డిసిప్లిన్తోనే చెప్తాం సార్, అట్లాంటివి ఏమి ఉండదు.
Okay madam, thank you.
పెట్టిర్రు. ఫుడ్ ఫ్రూట్స్ కూడా చక్కగా పెడతలేరు సార్. మధ్యాహ్నం టైం పులుసు చేస్తుర్రు, అది కూడా మంచిగా చేస్తలేరు సార్,
ఎగ్స్ ఎప్పటి నుండి? రెండు మూడు రోజులు నుండి పెడతారా? అంతకుముందు ఎట్లే
పెట్టలేరు సార్. చాలా ఒక one month nearly one month అవుతుంది. నిన్న మొన్న ఇంటర్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు అడిగినందుకు పెడుతుర్రు సార్. ఫ్రూట్స్ అయినా సరే చాలా రోజులే బంద్ చేసారు, ఇప్పుడు నిన్న మొన్న పెడుతున్నారు.
మీరు అడగలేదా, చెప్పలేదా గుడ్లు ఎందుకు పెడతారు?
మేము అడిగినాం కానీ వాళ్ళంటే కాంట్రాక్టర్స్ ఒప్పుకుంటూ వస్తలేరు, వస్తే పెడతామని వాళ్ళు అది ఇది అంటారు సార్.
ఉమ్.
నిన్న మొన్న ఇంటర్ వాళ్ళ ఇంటర్ వాళ్ళ ఎగ్జామ్స్ కోసం వచ్చిండ్రు, వాళ్ళు అడిగారు కాబట్టి తెప్పించిండ్రు అంటారు sir.
ఉమ్. Okay okay. ఉమ్.
Night time curry కూడా దోసకాయ చట్నీ రొటీన్ పెడుతుంటారు ఎప్పుడు అదే.
ఉమ్. మా మెనూ ప్రకారం పెడతలేరు.
మెనూ ప్రకారం అసలు ఎప్పుడు పెట్టరు సార్.
ఉమ్.
ఏదో ఒకటి మిస్ అవుతుంటుంది, అడిగితేనేమో వస్తలేదు అది ఇది అని చెప్తుంటారు.
ఉమ్. ఉమ్.
సాంబార్ అసలు ఏమో మొత్తం వాటర్ వాటర్ ఉంటుంది సాంబార్.
ఉమ్.
షూజు ఎలాంటివి మాకు ఏం వస్తలేదు సార్.
ఇయర్లీ ఒకసారి వస్తాయి కదా, ఇయర్ రాలే యూనిఫామ్?
రాలేదు.
ఆ.
పోయినసారి ఇచ్చిర్రు, అది మొత్తం చినిగిపోతుంది సార్.
ఆ.
అసలు త్రీ మంత్స్ కూడా చక్కగా వెళ్ళలేదు సార్. దానిలోనే మొత్తం పోయినాయి sir black shoe.
ఉమ్. Okay.
Sports items కూడా ఏవి కరెక్ట్ ఇస్తలేరు sir.
ఉమ్.
Volleyball net, volleyball ball Games ఆడే సార్, కానీ వాలీబాల్ బాల్ పోయింది, ఇంకా బాల్ వేస్తలేరు సార్.
games ఆడిస్తలేరా? ఉమ్.
టెన్నికాయిట్ కోర్ట్ లేదు మాకు.
ఉమ్.
ప్లేయర్స్ అందరూ సాయం మంచి మంచి టాలెంటెడ్ ప్లేయర్స్ ఉన్నారు సార్, కానీ ఊరికనే కూర్చుంటారు సార్.
ఉమ్. ఉమ్.
డైలీ ఏం లేదు కాబట్టి వాళ్ళకి బాల్ లేదు, బాల్ అని అంటే మీరు తెచ్చుకోండి అని అంటారు సార్. వాలీబాల్ ప్లేయర్స్ టెన్నికాయిట్ అని
మీరు తెచ్చుకోండి అంటున్నా, పీటీ అంటున్నాడా?
పీటీ బాల్ పోయింది అడిగితేనేమో తెస్తలేరు సార్. దానిని
ఉమ్.
చాలా సార్ షార్ట్ పుట్ లేదు సార్.
స్పోర్ట్స్ ఐటమ్స్ ఏం లేవా?
ఉన్నాయి కానీ మేము కబడ్డీ, ఖో దట్స్ అవే ఉన్నాయి సార్. టెన్నికాయిట్, వాలీబాల్ ఇలాంటి వర్స్ థింగ్స్ మీద ఆధారపడి ఉంటుంది సార్. అది అలాంటివి ఏం లేవు సార్.
ఉమ్, ఓకే. టాలెంట్ ఉన్నా ఓకే కూర్చుంటారు అంతే. ఇంకా దోమలు ఇంకా ఆ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి కదా నైట్ టైంలో దోమలు అయితే బాగా అరుస్తున్నాయా?
ఉన్నాయి. బిల్డింగ్ కూడా చేంజ్ చేద్దాం సార్ మాకు. అసలు అనుకున్న పాములు తిరుగుతుంటాయి, చిన్నపిల్లలు ఇబ్బంది పడుతుంటారు.
ఉమ్.
మేము కాకుండా మా తమ్ముళ్ళనే ఉంటారు కదా సార్, మేము వన్ ఇయర్ ఉంటే పోతాం, వాళ్ళని ఉంటారు.
ఓకే. ఏయ్ ఆ, ఓకే.
ఏం లేదు సార్.
ఉమ్.
బాత్రూమ్ అసలుకి ఈ ఇయర్లో అసలు లైట్లే రాలే.
ఉమ్.
బాత్రూమ్స్ డోర్స్ చక్కగా లేవు. మిగతా బాత్రూమ్స్ కట్టిన కానీ ఓపెన్ చేయలే, ఇంకా దాంట్లో ట్యాపులు పెట్టలే.
ఉమ్.
ఈ మొత్తం ట్యాపులు పెడితే మన ఫైన్లు మా మీద వేస్తారు.
ఉమ్.
ఏమైనా ఏ వస్తువు అయినా ఫైన్ మా మీద వేస్తారు సార్.
ఉమ్. మీరంతా ఎవరు లైట్స్ తీసుకుపోతున్నారట బాత్రూంలో లైట్స్?
లైట్లు మే ఎవరో తీసుకుపోలేదు సార్, మేము తీసుకుపోలేదు సార్.
ఆ. ఓకే.
సీసీ కెమెరాస్ ఉంటాయి అంటారు, సీసీ కెమెరాస్ ఉండాలి సార్.
ఆ.
ఏ వస్తువు అయినా ఇక ఫైన్ మా మీద వేస్తారు సార్.
వేసిరా ఇంతవరకు ఫైన్ ఎప్పుడన్నా?
వేసారు ఏమన్నా అంటే
ఎంత వేస్తారు ఫైన్? ఎంత వేస్తారు ఫైన్?
స్కూల్ మొత్తం దా బడ్జెట్ వచ్చేందుకు స్కూల్ మొత్తం ఖాళీ
దాంట్లో వచ్చేదాంట్లో
ఇంకేమన్నా సమస్యలు ఉన్నాయా?
ఈ టీవీ పగిలిపోయినా కానీ ఈ టీవీ ఎవరు పగిలిపెట్టారో తెలియదు కానీ మా మీద వేసారు సార్.
ఫైన్ వేసిరా?
వేస్తా అంటున్నారు కానీ ఎంత వేస్తారో మాకు తెలియదు సార్ ఇప్పటికి.
ఆ. ఆ. క్లాస్కు థౌజండా?
ఒక్క ఒక్కరు
మా సెక్షన్ కాదు సార్ అది మా.
ఒక్కొక్కరికి థౌజండ్ వేస్తా అంటున్నారా? అన్నారా ఎవరన్నారు? మేడం అన్నారా, సార్ అన్నారా?
అంటే అన్నారు సార్ సార్ వాళ్ళు డిస్ప్లే థర్టీ థౌసండ్ ఏమవుతుంది అన్నది.
ఇంకొకటి ఏంటంటే ఇది ఏదైనా మీకు ఉచితమే. ఈడ మిమ్మల్ని ఎవడు ఒక రూపాయి అడిగేది లేదు. ప్రభుత్వం ఖచ్చితంగా నెల నెలకు పంపిస్తుంది మీకు. ఏ ఏ దానికైనా మెయింటెనెన్స్ కరెక్ట్ పైసలు అన్నీ పంపిస్తుంది.
క్లాస్మేటిక్స్ వస్తలేదు సార్.
ఇంత కాస్మెటిక్స్ వస్తుంది సార్.
ఇది ఇప్పుడు సిక్స్ మంత్స్ అవుతుంది, మాకు ఓన్లీ త్రీ క్లాస్మేటిక్స్ మాత్రమే వచ్చినాయి. అడిగితేనేమో వాళ్ళు ఇంకా పైన నుండి వచ్చలేవు అని అడుగుతారు.
మాకు ఇంకా ఎటువంటి ఫెసిలిటీ ఫెసిలిటీస్ లేదు సార్.
ప్రిన్సిపాల్ మేడంని అడిగిరా మీరు? ఆయన ఎంతమంది సార్ని అడిగి డిఓని అడిగిరా?
DO DO sir నన్ను లేడా కంప్యూటర్ దగ్గర ఉంటారు చూడ.
సైన్లు పెట్టలేదు, రాలేదా?
సైన్లు పెట్టినాం కానీ ఇంతవరకు కాస్మెటిక్స్ రాలేదు సార్. ప్రతి ప్రతి మంత్ ఏమో అది కా సైన్ ఉంటుంది సార్. సైన్ పెట్టడానికే కాస్మెటిక్స్ వచ్చేటట్లు ప్రూఫ్ ఉంటుంది. కానీ ఇంతవరకు రానేలే మాకు అకౌంట్లో.
ఎలక్ట్రీషియన్స్ వస్తా వస్తూనే ఉంటారు కానీ డైనింగ్ హాల్లో మాత్రం ఓన్లీ ఒకటే ఫ్యాన్ ఉంది, ఓన్లీ టూ లైట్స్ మాత్రమే ఉన్నాయి. తినేటప్పుడు చెమటలు ఆడుతున్నాయి సార్ అందరికి. ఎన్నిసార్లు అడిగినా చేసాం చేసాం.